Hi, welcome to Filmibeat. అయ్యయ్యో, Sridevi ఇంత అందంగా ఉండడానికి కారణం లక్స్ అని నాకు ఇంతవరకు తెలీదే అంటూ ఫన్నీగా ట్వీట్ చేశాడు వర్మ. తాను దర్శకుడు కావడానికి Sridevi తొడలు కూడా ఒక కారణమని చెప్పి ఆమె భర్త బోనీ కపూర్ ఆగ్రహానికి గురైన వర్మ ఎవరేమన్నా తన పంతా మార్చుకునేలా లేడు. అటు బాలీవుడ్కి ఇటు టాలీవుడ్కి టచ్లో ఉన్న Sridevi అప్పట్లో లక్స్ యాడ్లో ఎక్కువగానే పాపులర్ అయింది. లక్స్ అమ్మకాల్ని పెంచింది కూడా. అప్పటి నుంచి లక్స్ బ్రాండ్కు ప్రచారకర్తగా వ్యవహరించడం సినీ తారలకు ఒక హోదాగా మారిపోయింది. కాస్తో కూస్తో పేరు సంపాదించుకున్న ప్రతి నాయిక లక్స్ సబ్బు రుద్దుకుని ప్రచారం చేయడానికి ఆరాటపడేవారు. Sridevi తరం తర్వాత కరిష్మా కపూర్, రాణి ముఖర్జీ, అమీషా పటేల్, టబు కూడా లక్స్ బామలుగా వెలుగొందారు. దీంతో లక్స్ ప్రతి ఇంట స్నానాల గదిలో ప్రముఖ స్థానం సంపాదించుకుంది. ప్రస్తుతం Kareena Kapoor, ఐశ్వర్యరాయ్, ప్రియాంక చోప్రా, కత్రినా కైఫ్, దీపికా పదుకొనే లక్స్ పాపలుగా రాజ్యమేలుతున్నారు. నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది తారలు లక్స్ బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. తాజాగా Alia Bhatt లక్స్ పాపగా మన ముందుకు రానుంది. నిత్యం వివాదాస్పద వ్యాఖ్యలతో రోజు ప్రారంభించి ముగించేది Ram Gopal Varma అని చెప్పడంలో సందేహమే అవసరం లేదు. తాజాగా Sridevi గురించి ఓ ఫన్నీ ట్వీట్ చేశాడు. Sridevi అందంపై కామెంట్ చేశాడు. తన అందం గురించి లక్స్ ఎంతో శ్రద్ధ తీసుకోవడాన్ని Sridevi ఎప్పుడూ అభిమానిస్తుంటుంది అని ఉన్న ఫోటోను ట్విట్టర్లో షేర్ చేస్తూ Sridevi ఇంత అందంగా ఉండడానికి కారణం లక్స్ అని నాకు ఇంతవరకు తెలీదే అంటూ ఫన్నీగా ట్వీట్ చేశాడు Varma. Thanks for watching Filmibeat. Like it, share it. For more updates please subscribe.